తర్వాత సబ్ కలెక్టర్ను, కలెక్టర్ను అందరినీ కూర్చోబెట్టుకుని నేను ఈ భూమి కొంటున్నా, ఇది పట్టా ల్యాండా కాదా చెప్పని చెప్పాను. వాళ్ళు రిసీట్ ఇచ్చారు, ఆర్డర్స్ ఇచ్చారు, కాపీలు ఇచ్చారు. అన్నీ అయిన తర్వాత నేను డబ్బులు పెట్టుకున్నా. ఒకవేళ వాళ్ళకి ఏదన్నా సైఫులతో అన్యాయం జరిగింది, లేకపోతే వాళ్ళు ఆక్రమించినారు అనుకుంటే కోర్టుకు బొమ్మనండి, హ్యాపీగా వాళ్ళకి ఎంత వస్తే దానికంటే పది సెంట్లు ఎక్కువ ఇస్తా. నాకు రుసుము ఆక్రమించే అవసరం లేదు. అది కూడా విద్యా వ్యవస్థ కోసం కొన్ని, నేను వ్యాపారం కోసం కొనలేదు. పద్ధతి ప్రకారం ఉంటాం. భూములు కొన్నప్పుడు ఇస్తారు, తర్వాత ఎవడో వెనకోడు వచ్చి నాకు ఆస్తి తక్కువ ఉందని చెప్పి మధ్యకాలం వచ్చే అలవాటు అందరికీ ఉంది. కాబట్టి నేను కాదని ఎవరికైనా అన్యాయం జరిగింటే వాళ్ళు కోర్టులో తీసుకొచ్చుకుంటే ఎంత భూమి ఇస్తే అంత భూమి ఇస్తాం. అంతేకాకుండా వాళ్ళు ఇంకా యాభై ఎకరాలు ఉంది ఇంకా వాళ్ళది, కాబట్టి వాళ్ళ దాంట్లో కూడా పోవచ్చు. వాళ్ళకి కావాలనుకుంటే అపీల్ చేసుకోవచ్చు పాపం. ఎందుకంటే ఎవరికైనా అన్యాయం జరిగింటే కోర్టులు ఉన్నాయి, న్యాయస్థానం ఉన్నాయి, దాన్ని ఒబే చేసి మేము సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ కూడా నా జీవితంలో కష్టపడి చేసింది తప్ప ఒకరి నుంచి నాకు ఆలోచన రావాలని నేను ఇప్పుడు అనుకోను కూడా. ఊరికే నా వ్యక్తిగత పరిస్థితికి భంగం కలిగించే విధంగా ప్రవర్తిస్తున్నారు. దీని వెనక కొంతమంది ఉన్నారు, నాకు కూడా అర్థమైంది.
మీ పార్టీ వాళ్ళేనా సార్?
ఉండొచ్చు ఎవరైనా.
సార్, ఆదినారాయణ యాదవ్ ఏమంటారంటే డైరెక్టర్.
సార్, ఐదు ఆరు మంది డైరెక్టర్ల ఐదు మంది మీరు ఉన్నారు కదా, అది మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నాడు?
అంటే ఎప్పుడు కూడా నన్ను టార్గెట్ చేస్తే వెలుతురులోకి వస్తాడు. వాళ్ళు టార్గెట్ చేస్తే మీరు రారు, ఎవరెవరు పట్టించుకోరు. PALLE RAGHUNATH REDDY వస్తారు. నేను ఆయన ఎందుకు ఉపేక్షిస్తున్నా అంటే నేను ఆయన్ని హీరో చేయాల్సిన అవసరం నాకు లేదు. అందుకని ఎన్నిసార్లు పెట్టినా తెలుసుకుంటానని చెప్పి ఊరుకోకుండా, కాబట్టి నిజా నిజాలు ప్రజలకు తెలియజెప్పాల్సిన బాధ్యత.